ఏ ఊరు మీది?
మల్యాల.
మల్యాల.
మహబూబాబాద్ మల్యాల.
మైబాదు మల్యాల. తోటలు వేసారమ్మా? ఎట్లా ఉన్నాయన్న తోటలు?
వర్షాలు పడి మొత్తానికి అయితే తక్కువ పోయింది.
ఆ, ఆ,
ఇప్పుడు రీసెంట్గా మొన్న వేసాం.
ఆ,
ప్రస్తుతానికి అయితే పర్వాలేదు.
ఆ.
మొక్క అయితే చిన్నగా ఉంది.
అంటే చిన్న చిన్న మొక్క.
చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి.
ఆ,
తెల్లదోమ, పచ్చదోమ, నల్లి అలాంటివి చాలా ఉన్నాయి.
ఆ, ఆ. అన్నీ ఉన్నాయి. పత్తి వేసారమ్మా? పత్తి?
పత్తి వేసాం.
ఎంత ఉంది పత్తి?
ఎకరం ఉంది.
ఎకరం వేసారు. అంటే ఇప్పుడు అందరు పత్తులు చేస్తున్నారా? పత్తులు చేసే స్టేజ్కి వచ్చింది అంటే మార్కెట్కి కాయలు వచ్చాయి.
లేదు, కాయలకు వచ్చింది.
ఈ వర్షానికి ఎంతవరకు డ్యామేజ్ అయింది? పత్తి ఏమైనా డ్యామేజ్ అయిందా?
అంటే మాదైతే కాలేదు.
ఆ.
చుట్టుపక్కల అయితే అయింది.
మిర్చి పోయిన సంవత్సరం అంత వేసారా, తగ్గించారా?
తగ్గించాం.
చాలా తగ్గించారా?
చాలా.
అంటే ఇప్పుడు నర్సరీలో నారుందా మళ్ళీ వేసుకోవడానికి?
ఉందండి.
మార్కెట్ ఏమైనా మూమెంట్ జంప్ అయితే రైతులందరూ మళ్ళీ కల్టివేషన్ చేయడానికి నార్లు అయితే దొరుకుతాయి.
ఉంది ఉంది. దొరుకుతాయండి.
నార్లు అయితే దొరుకుతాయి. ఇప్పుడు వేసిన పొలాలు వర్షానికి ముందు ఎక్కువ వేసారా, వర్షం తర్వాత నుంచి ఇప్పుడు ఎక్కువ వేస్తున్నారా?
మిర్చినా?
మిర్చి.
అంటే 50-50 వేసారు.
50-50 వేసారు. అంటే వర్షం రాకముందు.
రాకముందు.
వర్షానికి ఏమైనా డ్యామేజ్ అయినా అంటే బాగా పడ్డది 4-5 రోజులు పడ్డది వాన.
వర్షానికి ముందు అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఆ,
దున్నేసి తర్వాత మళ్ళీ వేసారు.
ఆ.
వేసారు.
మళ్ళీ మొక్కలు ఏమన్నా ఎండకి ఏమన్నా చచ్చిపోతున్నాయి?
ఎండకంటే దాంట్లో ఏమైనా మనము పాట అయితే చేయలేదు.
ఒక పాటు కూడా చేయలేదా పత్తి?
ఒక పాట కూడా పత్తి కాదన్న, మిర్చిలో ఒక పాట కూడా చేయలేదు.
మిర్చిలో ఒక పాటు కూడా. ఆ,
పాటు చేసి ఎండ కొడితే దాని సంగతి మనకు తెలుస్తుంది.
ఆ. ఈ ఎండకి ఏమన్నా జరుగుతుంది? మళ్ళీ వర్షాలు చెప్తుండగా.
చెప్తే దానికి ఏం చేయలేం కదా. పడిన
ఈ సంవత్సరం ఎట్లుందన్న పరిస్థితి? పోయిన సంవత్సరం మంచిగా ఎంతలాగా వచ్చాయి తోటలో. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ వేసే జాగాలే ఉన్నారు. ఎట్లా ఉంటుంది అంటే మరి ఈ సంవత్సరం దూరంగా ఉంటుంది పరిస్థితి.
దూరం ఉంటుంది మనకు వాన కొట్టకపోతే మిర్చి బరాబర్ పండుతుంది.
ఆ, ఆ,
దాని నల్లి కాదు, ఏది వచ్చినా కూడా దానికి వచ్చిన మందులు కానీ వర్షాలు అయితే పడవద్దు.
ఆ, ఆ. వర్షాలు పడితే కష్టం ఇప్పుడు.
కష్టం. వేర్లు కింద తల్లి వేర్లు అనగా అవి మొత్తం కుళ్ళుకొని చచ్చిపోతాయి.
ఆ, విల్ట్ వస్తుంది ఎక్కువ.
సైడ్ తల్లి వేర్లు స్ట్రేట్గా పోతే మనకు మిర్చి మొక్క పెరుగుదలకు బాగుంటుంది.
ఆ, ఆ,
సైడ్ వేర్లు వస్తే ఏమవుతుందంటే ఒక 4 రోజులు కాదు, ఒక మనం ఏంటంటే కాపు ఫస్ట్ కాపు పడేలోపు అది మొక్క అనగా చచ్చిపోవడం ఛాన్స్ ఉంటుంది.
ఉమ్, ఆ, ఆ. మొక్క అయితే బాగా చచ్చిపోతుంది ఇక. వాన పట్టడం వల్ల నీళ్ళు ఆగి నీరు చిచ్చి వచ్చి చచ్చిపోతున్నాయి ఇక. సో ఈ విధంగా అయితే మీ మైబాద్ ప్లేస్ మొత్తం మారిపేట బంగ్లా అంతే ఉందా పరిస్థితి?
అట్లనే ఉంది.
సో ఈ విధంగా ఉందండి పరిస్థితి.